Welcome to THOLIVARTHA, ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
పెబ్బేరు సంత స్థలం పరిశీలించిన అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులు సంత స్థలం కాపాడడానికి అందరూ రాజకీయాలకు అతీతంగా ఏకమై ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అవసరమైతే మూడు నాళ్ల ముచ్చటైనా మీ మీ పదవులకు రాజీనామాలు చేయాలని చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు అందరికీ పిలుపునిచ్చిన ఐక్యవేదిక ఈరోజు నిజ నిజాలను ప్రజలకు అర్థం చేయించాలనే ఉద్దేశంతో పెబ్బేరు పట్టణానికి వచ్చి సొంత స్థలం పరిశీలించి దాని పూర్వపరాలు అన్ని కూడా ప్రజలకు, నాయకులకు వివరిస్తున్న ఐక్యవేదిక వేల మంది జీవనాధారం, లక్షల మంది వ్యాపారం చేసుకునే పెబ్బేరు సంతను ప్రజలకు అంకితం చేయడానికి జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యే, ప్రణాళిక బోర్డు వైస్ చైర్మన్, మాజీలు అందరూ ఏకమై యజమానులతో మాట్లాడి ప్రజలకు చెందేలా చేయాలని అఖిలపక్ష ఐక్యవేదిక డిమాండ్ చేస్తుంది. ఈ మధ్యన దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు జడ్జీలు ఇచ్చిన పిలుపు మేరకు చట్టాలతో చేయలేనివి సయోధ్యతో చేయవచ్చు అని పిలుపునిచ్చారు. అధికారులకు, ప్రజాప్రతినిధులకు హెచ్చరికలు చేస్తున్నాం. దీనిపై పెబ్బేరు కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు ముందుకు వస్తే నేను ఆమరణ నిరాహార దీక్షకు వారితో పాటు సిద్ధమవుతామని సతీష్ యాదవ్ పిలుపునిచ్చారు. అక్కడి నుండి వెళ్లి మున్సిపల్ కమిషనర్కు వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు సతీష్ యాదవ్తో పాటు బీఎస్పీ నాయకులు, టీడీపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ నాయకులు తదితరులు ఉన్నారని మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
వాళ్ళది అంటే సంతకు పదహారు ఇచ్చి సంతకు పదహారు సంతకు పదహారు ఇచ్చి వాళ్ళ వాళ్ళ ఆధీనంలో పదహారు ఉంది. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు భూమికి భూమి లేకుంటే పైసలు ఇస్తే వాళ్ళు వెళ్ళిపోయేటట్టున్నారు. ఇప్పుడు మనం వీళ్ళు ఏం చేయాలి, ఎమ్మెల్యేను, ప్రణాళిక సంఘం అధ్యక్షుడు చిన్నారెడ్డి, ప్రభుత్వం కల్పించుకొని సెటిల్మెంట్ చేయాలి. ఓన్లీ కూర్చోబెట్టి అంటే ఇప్పుడు సెషన్ కోర్టు నుండి హైకోర్టుకు పోయింది, హైకోర్టు వరకు పోయినా కాలేదు మనకు. కాబట్టి ఇప్పుడు ఓకే రాజీ ద్వారానే చేస్తే మంచిదని పబ్లిక్ అభిప్రాయం. అదే మనం పబ్లిక్లో పెట్టాలి అంత తప్ప వేరే లేదు. ఇది సంత మన ఈ పబ్లిక్ కావాలంతే. వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళే వీళ్ళు ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది వాళ్ళ ఇష్టం. అది అంతా పబ్లిక్. ఇప్పుడు ఎన్ని ఎన్ని వేల కుటుంబాలు దీని మీద జీవిస్తున్నాయంటే వాళ్ళంతా ఎక్కడ పోవాలా, దీని మీద బతుకుతున్నారు. కొన్ని వేల కుటుంబాలు బతుకుతున్నాయి. అవన్నీ ఇప్పుడు మళ్ళా వాళ్ళకి జీవనాధారం మొత్తం అదే అదే వసూలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు కాబట్టి.
వాళ్ళు ఇప్పుడు సహబజార్ వసూలు చేస్తున్నారు కదా బాగా పైసలు. ఆ పైసలు.